హలో అండి, చాలామందికి బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. మనం మూడే మూడు దగ్గర మార్కింగ్ చేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే హ్యాండ్ కాడి నుంచి రావాలన్నమాట. మనకి ఎటు సైడ్ అయితే హ్యాండ్ ఉందో అటు సైడే తీసుకోండి, మీకు వాటంగా ఉంటుంది కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇది హ్యాండ్, ఓకేనా, ఇటు సైడే ఉంది. ఫస్ట్ హ్యాండ్ దగ్గర తీసుకోవాలి, ఈ చివర హ్యాండ్ దగ్గర తీసుకోవాలి. మూడే మూడు కొలతలు తీసుకున్నామంటే చాలు, హ్యాండ్ సైడ్ జాయింట్ అయిపోతుంది. ఇక్కడ మార్కింగ్, ఓకేనా, ఇక్కడ రఫ్ చేసుకోండి. మళ్ళీ సెకండ్ చంక దగ్గర, రెండోది చంక దగ్గర, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్, ఓకేనా. ఇప్పుడు మూడోది వచ్చేటప్పటికి మీ మీరు ఉక్సులు పట్టి వైపు ఉంటే ఉక్సు ఉక్సులు పట్టి వైపు తీసుకోండి, కాజా పట్టి వైపు ఉంటే కాజా పట్టి వైపు తీసుకోండి. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఈ మూడు కొలతల మీద నేను సైడ్ జాయింట్ అయితే చేస్తా చూడండి. మామూలుగా అయితే కుట్టుకుంటా చూపించేస్తానండి, మీకోసంగా చూపిస్తున్నా. ఒకటి, రెండు, మూడు, ఈ మూడు కొలతలు ఉంటే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ కాడి నుంచి వేద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా వేసేసుకుని రెండో కుట్టు కాడికి, అదే ఈ రెండో డాట్ కాడికి మనం వచ్చేయాలి. ఇక్కడ ఇప్పుడు ఈ మూడోది ఉంది చూసారా, ఈ మూడోది ఉండే కాడికి మనం వచ్చేయాలి. ఇంతేనండి, సైడ్ జాయింట్ అనేది చాలా అంటే చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా వేసుకున్నామంటే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్ ఇటు సైడ్ కూడా మనం చేసుకోవాలి, కరెక్ట్గా ఉంటుందండి. మీరు ముందు క్లాత్ అనేది కదలకుండా ఉండడం కోసం నేనేం చేస్తానంటే ఇలా పెట్టేసుకొని ముందు ఒక కుట్టు అయితే వేసేస్తాను అనమాట. క్లాత్ అనేది కదలకుండా ఇలా పెట్టేసుకొని నీట్గా సదురుకొని ఈ చివర కుట్టు అయితే వేసేస్తాను నేను. అంటే క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది మనం కొలతలు పెట్టినప్పుడు. ఈ చివరి నుంచి ఈ చివరికి కుట్టు వేసేస్తాను. ఇలా వేసేసాము అంటే క్లాత్ అనేది మనకి కదలదు. ఇదిగోండి, ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ పక్క పెట్టిన మార్కింగ్ని సేమ్ ఇదే విధంగా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనం ఏంటంటే కుట్టుకుంటూ పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ రబ్ చేసేసుకోండి, కుట్టుకుంటూ రండి. సెకండ్ రెండోది ఎంతైతే ఉందో అంత ఇక్కడికి పెట్టేసుకొని ఇక్కడికైతే తీసుకొచ్చేయాలి ఆ కుట్టు. నెక్స్ట్ మూడోది ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంతే, ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. మూడు కుట్లు కానీ నాలుగు కుట్లు కానీ మీ కస్టమర్ని బట్టి మీరు విప్పుకోవడం కోసం వేసుకోవచ్చు. ఇంతేనండి, సైడ్ జాయింట్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు.